హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటి అంటే త్వరలో నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి సీఎం గారు ప్రకటన చేశారు. సో ప్రకటన వెళ్లే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్. ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రాంలో భాగంగా టీజీపీఎస్సీ, ఏపీపీఎస్సీ అభ్యర్థులకు group one, group two, group three, S I P C and D S C సంబంధించినటువంటి క్లాసెస్ డిసెంబర్ నుంచి అంటే మిగతా రెండు రెండు రోజులు గడువు ఇచ్చాము. దీనికి సంబంధించినటువంటి ఇప్పుడే పాలిటీ క్లాసెస్ కూడా స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో హిస్టరీ అండ్ మిగతా జాగ్రఫీ, డైలీ కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కూడా మరో టూ డేస్లో స్టార్ట్ అవ్వబోతున్నాయి. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ జాయిన్ అవ్వండి. అయితే విషయం వచ్చేసరికి ఇక్కడ చూసుకున్నట్లయితే త్వరలో నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి సీఎం గారు ప్రకటన చేశారు. సో జాబ్ క్యాలెండర్లో భాగంగా ఏదైతే మనకు డిసెంబర్ ఏడో తారీఖు ఏదైతే ఉన్నదో ఈ రోజున మనకు ఓయూ వేదికగా ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి విద్యా ఉద్యోగాల్లో కొత్త ప్రణాళికలు తీసుకొస్తూ కొత్త ఉద్యోగాలను సృష్టించాలన్న ఉద్దేశంతో ఒక భారీ బహిరంగ కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే దాంట్లోనే ఈ నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి ప్రభుత్వం అయితే భావించడం జరుగుతుందండి. మొత్తానికైతే అటు టీజీపీఎస్సీలో అయినా సరే, ఇటు ఏపీపీఎస్సీలో అయినా సరే భారీగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో రీసెంట్గానే మనం చూసాము, ఏపీపీఎస్సీలో దాదాపుగా తొంభై తొమ్మిది వేల ఉద్యోగాలకు ఖాళీలు ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ అనౌన్స్మెంట్ ఉండబోతుంది అనేసి కూడా కనిపించింది కదా. సో ఇదే మాదిరిగా మనకు ఇక్కడ టీజీపీఎస్సీలో కూడా నలభై వేల ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తున్నారు. సో ఈ నోటిఫికేషన్ ఎప్పుడైనా విడుదల చేసే అవకాశం ఎక్కువ కాబట్టి ఉన్నది కాబట్టి మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే భారీ ఎత్తున వస్తున్నాయి. అందుకోసమే మేము ఈ యొక్క నిరుపేద విద్యార్థులకు ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది ఒక కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రాంలో మేము డైలీ కరెంట్ అఫైర్స్ పోస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా టెస్ట్ సిరీస్ కూడా ఉంటాయి. అదేవిధంగా మీకు లాస్ట్లో బుక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది సార్. సో మొత్తానికైతే తెలంగాణ మరియు ఏపీలో ఇక భారీ నోటిఫికేషన్ వస్తున్నందున ఈ యొక్క నిర్ణయం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఇది మొత్తానికైతే అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు ఈ ఇన్ఫర్మేషన్ తెలియజేయండి. ఖచ్చితంగా వచ్చేటటువంటి నోటిఫికేషన్లో మీరు విజేతలు అవ్వాలన్న ఉద్దేశంతో ఒక పక్కా ప్లాన్తో ఒక పక్కా ప్లాన్తో ఈ యొక్క ఏదైతే ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ఉన్నదో దీనిలో కేటాయిస్తున్నాం. దీంట్లో ఎస్పెషల్లీ నా యొక్క షార్ట్ నోట్స్ ఏదైతే తయారు చేసుకున్నామో దా అది కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. డైలీ పీడిఎఫ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మొత్తానికైతే అటు తెలంగాణలో మరి ఇటు ఏపీపీఎస్సిలో మరి భారీ నోటిఫికేషన్ వస్తుందన్న విద్యార్థులకు విద్యను దానం చేయాలన్న ఉద్దేశంతో ఒక ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రామ్ను డిజైన్ చేయడం జరిగిందండి. సో అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు, మనకు ఓయూ వేదికగా మరి ఈ నలభై వేల ఉద్యోగాల్లో ఏ ఏ నోటిఫికేషన్లు ఉంటాయంటే పోలీస్ నోటిఫికేషన్ ఉంటుంది, తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది, తర్వాత గ్రూప్స్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉంటాయి, తర్వాత విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉంటుంది, డిఎల్ ఉంటుంది, జేఎల్ ఉంటుంది, తర్వాత మిగతా లైబ్రరీకి సంబంధించినటువంటి ఇలాంటి ఉద్యోగాలన్నీ కూడా ఇక్కడ ప్రకటించే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. సో ప్రభుత్వము ఈ యొక్క నోటిఫికేషన్స్ దృష్ట్యా ముందుకు వెళ్తుంది కాబట్టి మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా ఈసారి మాత్రం భారీ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేటు. ఇంకో చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటిదంటే, మరి ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్స్లో మరి పదిహేడు వేల వరకు నోటి ఉద్యోగాలు రావచ్చా అంటే ఖచ్చితంగా వస్తాయండి. పదిహేడు వేల వరకు ఉద్యోగాలు వస్తాయి. సో దీనికి సంబంధించినటువంటి మూడు స్టెప్లు ఉంటాయి కదా, ప్రిలిమినరీ స్టేజ్, తర్వాత ఈవెంట్స్, తర్వాత మెయిన్స్ స్టేజ్ వరకు ఉంటుంది. కాబట్టి ఈ ఈ మూడు స్టేజ్లో కనుక మీరు రాణించాలి అంటే ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్స్ ఉండాలి. అదేవిధంగా గ్రౌండ్కు సంబంధించినటువంటి వర్క్ కూడా స్టార్ట్ చేసే ఉండాలి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. సో వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.